ఓం నమ shivayanamahaom శరణం అయ్యప్ప. అయ్యప్ప కొండలో శబరిమలలో 18 మెట్లు ఉండడానికి అసలు కారణాలు ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఒక మెట్టుకి శరం, రెండవది క్షురిక, మూడవది డమరుకము, నాలుగవది కౌమోదకం, ఐదవది పాంచజన్యం, ఆరవది నాగాస్త్రం, ఏడవది హలాయుధం, ఎనిమిదవది వజ్రాయుధం, తొమ్మిదవది సుదర్శనం, 10వది దంతాయుధం, 11వది నఖాయుధం, 12వది వరుణాయుధం, 13వది వాయువ్యాస్త్రం, 14వది శార్ఙ్గాయుధం, 15వది బ్రహ్మాస్త్రం, 16వది పాశుపతాస్త్రం, 17వది శూలాయుధం, 18వది త్రిశూలం. ఏటా లక్షల మంది భక్తులు అయ్యప్పను దర్శించుకుని తరిస్తారు. స్వామి ఆలయం ముందున్న ఈ 18 మెట్లను పదునెట్టంబడి అంటారు. ఈ సోపానాలను అధిరోహించడానికి ప్రతి భక్తుడు 41 రోజులు మండల దీక్ష తీసుకుని ఇరుముడి తలపై పెట్టుకుని ఆ మెట్లు ఎక్కుతాడు. 18 మెట్లు ఎందుకంటే మణికంఠుడు అయ్యప్ప స్వామిగా శబరిగిరిలో కొలువయ్యేందుకు 4 వేదాలు, 2 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు, విద్య, అవిద్య, జ్ఞానం, అజ్ఞానం అనే దేవతా రూపాలు 18 మెట్లుగా మారడంతో ఒక్కో మెట్టుపై అడుగేస్తూ ఉన్నత స్థానాన్ని అధిష్ఠించారని చెబుతారు. పట్టబంధాసనంలో కూర్చుని చిన్ముద్ర అభయహస్తాలతో దర్శనమిచ్చి యోగ సమాధిలోకి వెళ్ళిన స్వామి జ్యోతి రూపంగా అంతర్ధానమయ్యారంటారు. మెట్టుకో అస్త్రాన్ని విడిచిపెట్టిన అయ్యప్ప స్వామి ఆ 18 మెట్లు ఎక్కుతూ తన వద్ద ఉన్న అస్త్రాలు ఒక్కొక్కటి ఒక్కో మెట్టు దగ్గర జార విడిచినట్లు చెబుతారు. ఆ అస్త్రాల పేర్లే మనం చెప్పుకున్నటివి. అలాగే ఈ 18 మెట్ల పేర్లతో అనిమ 1, లఘిమ 2, 3 మహిమ, 4 ఈశ్వత, 5 వశ్యత, 6 ప్రాకామ్య, 7 బుద్ధి, 8 ఇచ్ఛ, 9 ప్రాప్తి, 10 సర్వకామ, 11 సర్వసంపత్కర, 12 సర్వప్రియకర, 13 సర్వమంగళాకార, 14 సర్వ దుఃఖ విమోచన, 15 సర్వ మృత్యుం ప్రశమన, 16 సర్వ విఘ్న నివారణ, 17 సర్వాంగ సుందర, 18 సర్వ సౌభాగ్యదాయక. ఇలా 18 మెట్లకి అష్టాదశ దేవతలు. 1 మహంకాళి, 2 కలింకారి, 3 భైరవ, 4 సుబ్రహ్మణ్య, 5 గంధర్వరాజ, 6 కార్తవీర్య, 7 కృష్ణపింగళ, 8 హిడింబ, 9 బేతాళ, 10 నాగరాజ, 11 కర్ణవైశాఖ, 12 పులిందిని, 13 రేణుకా పరమేశ్వరి, 14 స్వప్నవారాహి, 15 ప్రత్యంగలి, 16 నాగాయక్షిణి, 17 మహిషాసురమర్దిని, 18 అన్నపూర్ణేశ్వరి. ఇలా ఉన్నాయి ఇవి. ఈ మెట్లుకి అష్టాదశ దేవతలు ఉన్న పేర్లు ఇవి. ఇలాగే కార్తీక స్నానాలు ఎందుకు చేస్తారు? ఇదంతా దైవభక్తి మాత్రమే అనుకుంటే పొరపాటే. మెట్లపై ఏమి వదిలేయాలి అంటే ఒక్కో సంవత్సరం ఒక్కో మెట్టు మీద ఒక్కో మాయాపాయాన్ని వదిలేయాలని గురుస్వాములు చెబుతారు. మొదటిది 5 మెట్లు పంచేంద్రియాలకు సూచన అని చెబుతారు. మనుషుల చూపు ఎప్పుడు మంచి వాటిపైనే ఉండాలని సూచిస్తుంది. మంచి వినాలి, మంచి మాట్లాడాలి, తాజా శ్వాస పీల్చుకోవాలి. తర్వాత 8 మెట్లు అష్టారాగాలకు సాంకేతం. అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అసూయ, దర్పాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలో వెళ్ళాలని సూచిస్తాయి. ఆ తర్వాత 3 మెట్లు సత్వం, తామసం, రాజసానికి సూచన. చివరి 2 మెట్లు విద్య, అవిద్యను సూచిస్తాయి. విద్య అంటే జ్ఞానం. అంతా జ్ఞానం పొందేందుకు అవిద్య అనే అహంకారాన్ని వదిలిపెట్టాలని సాంకేతం. శబరిగిరి చుట్టూ 18 కొండలు ఉంటాయి. 1 పొన్నాంబలుడు మేడు, 2 గౌదవమల, 3 నాగామల, 4 సుందరమల, 5 చిట్టంబలమల, 6 కలిగిమల, 7 మాతంగమల, 8 దైలాదుమల, 9 శ్రీపాదమల, 10 దేవరమల, 11 నీల్కల్మల, 12 దాలపార్మల, 13 నీలిమల, 14 కరిమల, 15 పుత్తుసేరిమల, 16 కాల్తైమట్టిమల, 17 ఇంజప్పారమల, 18 శబరిమల. అలాగా ఇన్ని మెట్లతో ఉన్నట్టుగానే శబరి చుట్టూ 18 కొండలు ఇలా పేర్లతో ఉంటాయి. ఓ మనిషికి ఉండాల్సిన లక్షణాలు, వదిలేయాల్సిన దుర్గుణాల వరకు అన్నింటికీ ఈ 18 ఓ సంకేతం. అందుకే 18 కొండలు దాటి 18 మెట్లు ఎక్కిన తర్వాత స్వామి దర్శనం కలుగుతుంది. ఓం నమ శివాయ నమః. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓం నమ శివాయ నమః. ఓం శబరిమల అయ్యప్ప స్వామియే నమః. శరణం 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 అయ్యప్ప.